ఎంఆర్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు యాబై పేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని తలాని నాగమణి తెలిపారు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాంసాగర్ చౌరస్తా వద్ద గల చిట్టిమిల్లి జగదీశ్వర్ కు రెండు వందల గజాల స్థలం అతని తమ్ముడు పండరికి రెండు వందల గజాల స్థలం ఉందని నా యొక్క తమ్ముడు చిట్టిమిల్లి పండరి అతనికి సంబంధించిన రెండు వందల గజాలలో అమర్ సాయి ఇంజనీరింగ్ షాప్ పెట్టుకుని నడిపించుకుంటున్నాడని నాకు సంబంధించిన రెండు వందల గజాల స్థలాల్లో ఎంఆర్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు యాబై వేల రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని నాకు సంబంధించినటువంటి రెండు వందల గజాల స్థలానికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని అందుకే అగ్రిమెంట్ రాసుకుని ఇవ్వడం జరిగింది చిట్టిమిల్లి తెలిపారు అనంతరం నాగమణి మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు చిట్టిమిల్లి జగదీశ్వర్ వద్ద వేల రూపాయలు ఇచ్చి పన్నెండు నెలల కొరకు అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని ఈ షటర్ లోకి ఎవరైనా వస్తే ఊరికినే ప్రసక్తే లేదని తెలిపారు కావాలని వస్తే మీరే ఇబ్బంది పడాల్సి వస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు ఛానల్ కి అందరికీ నా ఉద్యమ నమస్కారాలు నేను రైతుల సంఘం నుండి తలారి ఆగమని బాబుకు ఎంఆర్కేఎస్ బదురాము నేను కలిసి యాభై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చినాము ఇది ఆఫీస్ పెట్టుకుంటామని మేము మరి చెప్పి మరి పేద కుటుంబాలకు పోషించడానికి మేము ఆఫీస్ తీసుకు జరిగింది ఇక్కడ ఎవరాధ్యం చేస్తే ఊరుకునే పరిస్థితి లేదన్నా మేము డబ్బులు ఇచ్చినాము ఆయన కూడా పాలు ఉంటుంది సొంతం సొంతము తండ్రి కూర్చుని వాళ్ళు అందరూ ఖచ్చితంగా ఆ దేవుని సాక్షిగా మేము డబ్బులు ఇచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నాం కిరాయికి ఎవరు వచ్చి దౌర్జన్యం చేసినా ఇక్కడ ఏం సాగనియ్యి ఇది సాధించే ఇంట్లో ఎవ్వరు వచ్చినా ఎదుర్కొని గంపలు పోసుకొని పోవడమే ఊరికి లేదు తగ్గదు లేదు ఈ రైతులు సగం అంటే మేము ఇక్కడ అంటే ఇది రేట్ ఉంటుంది ఇదేం పిరికి బాంధవులు కాదు మేము ఖచ్చితంగా తీసుకున్నాం కాబట్టి తీసుకున్నామని చెప్తున్నాం హింద్ మా తమ్ముడు గారు గారు మా ఇక్కడ రెండు కదా ఉంటుంది కదా నా పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది నాకు కావాలంటే కొట్లాడుతున్నాను ఇవ్వడం లేదు నేను నేను ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి కిరాశి ఇచ్చింది అందుకోవాలంటే నేనేం ఇది ఇక్కడ మనం మేము నెమ్మర్పి ఆఫీస్కి నేను కూడా కిరాచిస్తున్నాను కాబట్టి మమ్మల్ని రిజిస్ట్రేషన్ పేపర్ చూసి వంద గదాలు ఉన్నది వంద గదాలు నాకు ఉన్నది అని వంద గదాలు వాడుకుంటూ ఆల్రెడీ షాప్ ఓపెన్స్ అయింది అని వెళ్ళాను అది ఎందుకంటే నేను అది ఆబ్జెక్షన్ అది ఆబ్జెక్షన్ నేను ఇవ్వడం ఇక్కడ ఎందుకోసం నేను తగ్గొచ్చా నా పేరు మీద ఉంది కాబట్టి నేను లూస్ చేసుకోవడానికి వచ్చాను కాబట్టి ఎందుకంటే మాకు తక్కువ ఉంది కాబట్టి నేను మీరు మా తమ్ముడు ఆధ్యక్షన్ చేస్తాం కాబట్టి నేను ఎంఆర్పిఎల్ ఆఫీస్కు నేను ఇచ్చాను యాభై కిరా పదకొండు వందలకు ఇచ్చినాను యాభై ఐదు వేల అడ్వాన్స్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఉండగలను చేసుకున్నా నేను యాభై ఐదు వేలు ఇచ్చిన అడ్వాన్స్ మళ్ళీ ఎవరైనా అట్టుకున్నా ఏం చేసినా మంచిగా ఉండది చెప్తున్నా మళ్ళీ ఎవరు మీరు ఖచ్చితంగా ఊపిడి పరిస్థితి ఉండదు నేను భయపడటోళ్ళు ఎవరు కూడా ఉండరు డబ్బులు ఇచ్చినాక ఎందుకు భయపడతాను ఇక చూడండి వీళ్ళందరూ కూడా మనసుకు పట్టాలి కదా ఏదో తెలియడం అని చెప్తున్నాను ఇది గడ్డపరం ఎగిరేంటి కాదు ఇది వాస్తవం మాట ఇది జగదీష్ అన్నది అన్నీ మనకే కావాలంటే లేవు కాబట్టి పదకొండు నెలలకు మేము ఇది రెండుకు తీసుకున్నాం అన్న ఇది వాస్తవం మాట డబ్బులు ఇచ్చేసి మాలా ముట్టేస్తే అగ్రిమెంట్ అయిపోయింది పేపర్లు కూడా ఉన్నాయి ఎవరు వచ్చినా మేము ఇక్కడ జరగం పని చేయాలి మేము అవసరం అనుకో మేము ఏమైనా వేసుకుంటాము ఊరు చేసుకుంటాం కట్ చేసుకుంటాము ఇబ్బంది పెడితే మంచిగా అది చూడు వీళ్ళ మట్ట కింద జ్వర్ర కొట్టడం ఏమన్నా ఉద్యమే అది చెప్తున్నాను మీరు ఖచ్చితంగా ఈ ఛానల్ నేను అందరికీ నా ఉద్యమ నమస్కారాలు నేను రైతుల సంఘం నుండి తలారి అడమని బాబుకు ఎంఆర్పిఎస్ బాము నేను